నీ వెనకాల పెట్టిన షేక్ షెకౌట్లకు క్వశ్చన్లు రావట్లేదు, ఏదో ఒకటి నువ్వే చెప్పు.
ఇక్కడ చూస్తారు కానీ నీకు మాటలు రావట్లేదు, పడిపోతున్నాయి మాటలు.
ఎస్, అంటే బిగ్ బాస్ ఓకే అయితే నాకు సపోర్ట్ చేయరా అని చెప్పేసి వీళ్ళని పెట్టుకొని వచ్చినావా?
వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందుకని పెట్టినా.
ఓకే ఓకే.
అంటే యూత్ మొత్తం ఈ బ్యానర్ కాడికి వస్తారని
నా సపోర్టర్స్ వాళ్ళు
ఎట్లయితారు?
ఉంటాయి లోపల లోపల
కాంటాక్ట్స్ ఉంటాయా? కాంటాక్ట్స్ ఉంటాయి.
లోపల లోపల కొన్ని ఉంటాయి.
సరే, నువ్వు వాళ్ళందరిని పెట్టి బిజినెస్ చేస్తావట అంటే జనాలు అనుకుంటున్నారట సినిమా చేస్తున్నావా,
బిజినెస్ కాదు, సినిమా చేస్తా. సినిమా చేస్తున్నా.
సినిమా పేరు?
బిజినెస్ చేస్తున్నట్టు ఉంది వాళ్ళకి.
బిజినెస్ వేరు, సినిమా వేరు.
ఓకే ఓకే, సినిమా చేద్దాం
బిజినెస్ రాజా,
ఏం సినిమా తీసావు?
అనుకుంటావు, చేస్తావు, ముందు ముందు చేస్తావు.
బిజినెస్ రాజా.
Okay right.
అయినా నువ్వు తెలుగు రాష్ట్రాల వాళ్ళతో తప్ప పక్కన వాళ్ళతో సినిమాలు తీయవు కదా, వాళ్ళని రానియవు కదా ఇండస్ట్రీ.
ఏ సినిమా ఎవరితోటైనా చేస్తా.
మరి హీరోలు అయితే ఎందుకు రాకూడదు, హీరోయిన్లు అయితే ఎందుకు రావాలా పక్కన వాళ్ళు?
మన వాళ్ళకు కూడా అవకాశం ఇస్తా, తెలంగాణలోకి ఇస్తా, ఆంధ్ర వాళ్ళకి ఇస్తా.
మరి తెలంగాణలో, తెలంగాణ నుంచి ఏ, ఆంధ్ర నుంచి ఏ హీరోయిన్లు ఉండరు?
ప్రస్తుతానికి లేరు కదా, ప్రస్తుతానికి లేరు కదా, ప్రస్తుతానికి లేరు కదా.
మరి వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేయకుండా ఆ బయట వాళ్ళనే నువ్వు పట్టుకున్నావు కదా, ఎందుకు చేస్తున్నావు?
ఆమె ఆమె కాదా? బయట వాళ్ళని నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తాను?
నేనేం సపోర్ట్, నేను సపోర్ట్ చేస్తలే, వాళ్ళు నాకు చేస్తున్నారు.
మరి సపోర్ట్ చేయకుండా ఫ్లెక్సీలో వాళ్ళని ఎందుకు పెట్టినావు?
నేను వాళ్ళ చేయడం కాదు, వాళ్ళు నాకు చేస్తున్నారు.
నీకు వాళ్ళు చేస్తున్నామని ఏమన్నా ట్విట్టర్లో చెప్పిండ్రా, వీడియో చేసిండ్రా?
పర్సనల్గా
కావాలని యూత్ను మొత్తం అక్కడిక్కడ చేస్తున్నావు.
పర్సనల్గా
ఏం పర్సనల్గా?
నువ్వు ఈడ పక్క రాష్ట్రాల వాళ్ళది ఫోటోలు
సీక్రెట్.
ఆ రోజు నేను తెలంగాణని మా దాంట్లో మేమే యాక్టింగ్ చేయాలని ఏడ్చిన, నువ్వు
పెట్టి
సరే, మన తెలుగు సినిమాలు చేశారు చెప్పు, అదైనా తెలుగు సినిమాల్లో చేశారని చెప్పు.
అటువంటిది వెనక మొత్తం ఎక్కడోళ్ళని పట్టుకొచ్చావు.
హీరోల పక్కన తెలుగు హీరోలు డబ్బులు చేశారని, ఇచ్చిన బతుకుతున్నారని మన దాని మీద.
అవును అవును, మన తెలుగు వాళ్ళం వాళ్ళకి అవకాశాలు ఇచ్చింది కాబట్టి అందు గురించి
మరి మన తెలుగురు నాగార్జున గారు కూడా పక్కన వాళ్ళకి అవకాశం ఇచ్చాను కదా, దానికి ఎందుకు నువ్వు వ్యతిరేకించాను?
Big boss
Bigg Boss
first మన వాళ్ళకి ఇవ్వాలని,
ఫస్ట్ క్వశ్చన్ వేసిన వానికి
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్గా వేసాను.
ఫస్ట్ మన వాళ్ళకి ఇవ్వాలని
మరి ఫస్ట్ మన వాళ్ళకి అక్కడ ఎవరిని పెట్టినావు? తెలుగు ఆ ఏపీ తెలంగాణలో ఏ హీరోయిన్ ఉంది ఆడ?
హీరోయిన్లు ఎవరు ఉన్నారు చూపి,
ఏమో మన మనిషే,
మరి ఫస్ట్ రష్మిక ఉంది,
ఎవరు
ఏమో మన మనిషే.
మరి ఫస్ట్ రష్మిక ఉందిగా, అదోడు ఫస్ట్ లో రష్మిక.
ఏది ఏ వానికి ఇచ్చిన వాడు ఏదో చేసిండు, వానికి ఇచ్చిన వచ్చినాము, వానికి తెలియదు కదా.
ఆయన కూడా వాళ్ళకి ఇచ్చిండు మీ పేర్లు, కాబట్టి మీరు పక్కన వాళ్ళకి ఇచ్చిండు.
సరే సరే, ఏదో చెప్పేది నేను. ఇక్కడ బిగ్ బాస్ లో పోవాలంటే ఏం కావాలి? టాలెంట్ కావాలి, మెయిన్
ఏం చేయాలి చెప్పు,
ఆడ చెప్తారు ఆగో.
అది. అంతేగాని
వచ్చింది ఇంకా ఏట్నో నీ తిప్పలు పడ్డా, ఏదో ఒకటి ఎట్నో
ఎట్లా వచ్చింది, ఎవరు ఇచ్చింది నీకు?
ఎవడో ఒకటిది
రకంగా
అంటే
పోయే ఏదో ఒకటి చేసావు, కానీ
ఏదో ఒకటి చేసిన,
మొన్న అఖిల్ అన్న పెళ్లికి ఇట్లా పోయి కాలు మొక్కినవాడా?
ఏదో ఒకటి చేసి
ఏదైనా ఏదో ఒకటి చేసిన మనకైతే అవకాశం వచ్చింది.
ఏదో ఒకటి అఖిల్తే మొట్టే గుడిసాడు.
సో హ్యాపీ. మళ్ళా అవకాశం వచ్చిందని చెప్పేసి అవపడతలేడు అనే బదనా నాకు రాకుండా, అవకాశం వచ్చింది అవపడతలేడు అనే బదనా
అవును, మిగతా వాళ్ళు ఏం మరి ఒక్కడే వచ్చిందన్న ఛాన్స్.
నిన్న మొన్న ఏ సెంటర్ జైల్లో పడ్డావా అని అనుకున్నారు అందరు.
ఆ బదనా రాకుండా మళ్ళీ వచ్చిన అన్నట్టు.
నిన్న మొన్న అందరూ నువ్వు జైల్లో పడ్డావా అని పండగ చేసుకున్నారు ఇక్కడ.
అందుగురించే ఆ బదనా రాకుండా వచ్చిన.
సరే సరే, ఇప్పుడు సపోర్ట్ లేకుండా చెప్పేది నేను.
నీకు అవకాశం వస్తే రోడ్డు మీకు ఎక్కియాడు ఒకడు మూసుకొని సపోర్ట్గా చేసే పని చేస్తూనే ఉంటాడు.
ఏంది
కొత్తగా బ్యానర్ మార్చావేంటి?
అది బాగా మ్యాచ్లే చూపెట్టికి సన్లు బిల్లని చూపెట్టికి పెట్టిండు. అది చూసిన ఎంతమంది ఉన్నారు ఆడ.
ఆహా, వీళ్ళెవరు?
బాస్ లో లేరు కదా, ఇలా ఫోటోలు ఎందుకు వేసినావు?
రికార్డ్ అవుతుందిరా మరి.
బిగ్ బాస్ కి అవకాశం వచ్చిందంటే ఈయనకి
ఆహా,
అరే ఓర్ప్లా ఓర్ప్లా,
అసలు వీళ్ళు ఎందుకు పెట్టినావు, వీళ్ళతోటి ఏం సంబంధం రా చెప్పరా.
ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పుడు ఈవిడ బిగ్ బాస్ కాదు, ఈవిడ బిగ్ బాస్, వీళ్ళు బిగ్ బాస్ కాదు,
ఏమగా
వస్తే చెప్పలేం
వీళ్ళు ఎందుకు బ్యానర్లు
ఏమైనా సంబంధం ఉందా
కదరా, అటు
వేసావు?
రిప్లా నీకు?
ఎందుకు ఈడెవడు?
వచ్చి పక్కరా రై, వచ్చి పక్క వచ్చి మాట
దెంగుతారు నడి రోడ్డు మీద వేసి.
ఈడు
అర్థమైందా?
మాకు
ఎవడు? ఈడు ఉన్నాడు కదా.
ఏ బాబు, ఈయన అన్నపూర్ణ స్టూడియో ముందు కూర్చున్న కానీ మా కృష్ణుని బొమ్మ ఇట్లా వేరే వేరేది పెట్టిరు.
అవును, ఆహా,
ఈ పోయే పరమ దరిద్రం అన్ని ఆడనే ఉన్నాయి కాబట్టి తీసేసి పెట్టిరు.
పోలీసులు వస్తే ఫస్ట్ మనం పోవాలి, మనం వెళ్ళిపోవాలి అని కండి కండు
ఏ
చెప్పు.
అవకాశం వచ్చింది ఆల్రెడీ.
నీకు అవకాశం వచ్చిందా? ఎమినేషన్ అంటే బిగ్ బాస్ సీజన్
చదివిన అది
ఓర్ప్లా ఓర్ప్లా, నువ్వు అడుగుతున్నావు, ఈయన వీడు చూస్తున్నావు.
లో కంటెస్టెంట్స్ గా మల్టీ స్టార్ మన్మథ రాజా ఏ సినిమాలో హీరో అప్ప నువ్వు?
పోటీ నీకు.
ఏ కరెక్ట్గా జూమ్ చేయండి. ఏ సినిమాకి హీరో నువ్వు?
దెబ్బ దెబ్బరా
ఆహా, ఒక సినిమా పేరు చెప్పు. ఏ సినిమా నిన్ను హీరో?
చెప్తా, చెప్పండి.
Pushpa 3 Pushpa.
multi star అనే పేరు ఎట్లా వచ్చింది నీకు?
అదే ఏ స్టార్ చేసావు?
మల్టీ స్టార్
కావాలని డబ్బా కొట్టుకుంటుండేడు.
ఓడే పెట్టుకున్నాడు. ఇది ఇండియా రా, మన డబ్బా మనం కొట్టాల, పక్కన కొట్టావు చెప్పు.
పాపం లారీ చాప్లిన్ అని తీసిన సినిమాకి ఆయన పేరు
ఆహా, అది కరెక్టే కదా.
నీకేమొచ్చిందిరా?
నాకు ముఖ్యంగా ఈ ఫేస్ కి ఈ ఫేస్ కి
ID card, ID card.
సరే సఫారీ సఫారీ వేసాడు నా చూడండి,
ఏమొత్తం అసలు సంబంధమే లేదు.
Manumatha Raja.
Safari పెట్టాడు.
చెప్పండి,
I am hero.
చెప్పురా అయ్యా నీ పోజులు. కానీ
ఆన్సర్ చెప్పాలా? వీళ్ళ ఫోటోలు ఎందుకు వేసావు?
అసలు కెమెరా తక్కువ
వీళ్ళంతా హీరోయిన్స్,
ఆ హీరోయిన్స్,
చేయరు.
నేను హీరో.
నువ్వు హీరోవా?
చచ్చిపోతాను పట్టుకోలేక నేను.
ఏ సినిమాలో?
త్వరలో వస్తుంది,
త్వరలో. ఏ త్వరలో? ఎప్పుడు? 10 ఏళ్ళ తర్వాత, 50 ఏళ్ళ తర్వాతనా?
వీని టాలెంట్ ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత తీస్తాను.
నువ్వు హీరో అంటున్నావు, కనీసం వాళ్ళ దగ్గర వేణు ఆరట్లాను.
6 నెలల లోపు
6 నెలల లోపు నిన్ను హీరోగా పెట్టేట్టు తీసేటోడు ఎవడు? ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ?
నీలాంటి లేరా ఎవడు.
Kumar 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 producer.
ఇదిగో ఒకటి దొరికాడు
అది ఆడేనా?
అరే నేను సైడ్ నేను మేనేజర్ని,
కుమార్, కుమార్ ఒకటి ఎదురు
ఎంత దానికి 50 వేల కోట్ల లక్షల
ప్రొడ్యూసర్ వేరే. దిల్ రాజు రా,
కుమార్, కుమార్
కోట్లు వచ్చి వసూలు చేసేది?
దిల్ రాజు అని చెప్పరా.
నువ్వు దొబ్బి తినేటోనివేరా నువ్వు.
దిల్ రాజు
ఏం సీక్రెట్?
లాస్ట్
ఆహా,
Keerthy Suresh,
Dil Raju Dil Raju Dil Raju
first కూలి బిడ్డ అని పెట్టినావు,
లాస్ట్ ఉన్నది అది.
Kireeti Shetty
తర్వాత బిగ్ బాస్ నాగార్జున గారి ఫోటో పెట్టి, ఆ నాగార్జున గారి ఫోటో ఎందుకు తీసేసావు?
పట్టుకోమాడు పట్టుకో, తీమాడు తీమాడు అంటే వచ్చి నాకు తెలిసిలే ఉండే ఊడే ఈళ్ళే ఊడే
అయిపోయింది కదా
ఏందైపోయింది?
సెలెక్ట్ అయిపోయాడు Bigg Boss.
అవకాశం. ఇవన్నీ అడిగినా ఇచ్చిండు.
సైదు గోడ్లు ఊడే.
ఏ ఆడిచ్చాడు?
అసలు వాడు సాయిద్ గోడ్లు రా ఓడు.
ఉప్పల సినిమా మంచి సారీ కట్టుకుని జాకెట్ వేసుకుని మొత్తం ఆనందంగా కదా మొత్తం కూడా పెట్టి.
వాళ్ళ తమ్ముడు ఎప్పుడు అయింది చేస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరు వస్తే అంతే.
ఏ వాళ్ళ
ఇప్పుడు కృతి శెట్టి ఫ్యాన్స్ ఎంతమంది అంటే ఫోటో వేయడం అవసరమా?
ఉప్పల సినిమాలో మంచి జాకెట్ వేసుకొని సీర కట్టుకుని మంచిగా ఉంది లోపల అన్ని చేసుకొని.
మరి మీది అందరు
ఇప్పుడు నువ్వు ఆనందంగా
హీరోయిన్ కదా,
మధ్యలో మా ఇష్టం
హీరోయిన్ల
ఫోటో పెట్టి.
అది, వాళ్ళ ఇష్టం అది.
ఫ్యాన్స్ యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నారు.
వాళ్ళ పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళి తీసా.
వచ్చి ఉండే నువ్వు నేను చేస్తాను ఉంటున్నా.
వాళ్ళ పర్సనల్ అకౌంట్లకే పెట్టినారు, వాళ్ళ అకౌంట్ లో పెట్టారు, నువ్వు ఇక్కడ బహిరంగంగా పెట్టావు రోడ్డు మీద.
లైవ్ పెట్టింది దేనికి? ఫేమస్కి, ఫేమస్ చేద్దాం కాదంట్లే.
ఆమె కూడా సోషల్ మీడియాలో పెట్టింది,
సోషల్ మీడియాలో వాళ్ళ అకౌంట్ లో పెట్టావు, నువ్వు బ్యానర్లు కట్టి పెట్టుకోలేదు కదా వాళ్ళు.
Public public figure public గా వాడుకుంటారు.
నా సపోర్టర్ కదా.
నీ సపోర్ట్ ఏంది?
మొన్న పెళ్ళైందిరా బాబు, అంత ఘోరం చేసింది.
అదే కదా.
పెళ్ళి అయితే ఎప్పుదా,
ఇప్పుడు మొన్న మొన్న పెళ్లి చేసుకున్నది అన్ని కూర్చున్నది.
మినిమం డిగ్రీ కాదు, మినిమం జాకెట్.
పెళ్ళైనా ఎప్పుదా ఇంకా పెళ్ళి అయితే మాత్రం ఎప్పుదా చేయదే.
ఇప్పుడు మినిమం డిగ్రీ ఎక్కడ ఉంది?
మినిమం జాకెట్ వేసుకోవాలి.
మినిమం డిగ్రీ 7 ఏం తలకాయ.
ఓ మినిమం
అరే డిగ్రీ ఆ గ్రూప్ అనేది అవునా?
అదే కదా. ఎంత బీకామ్ లో ఫిజిక్సా?
గొప్పగా అడుగుతా ఉన్నా.
BiPC, BiPC,
chemistry chemistry chemistry
మినిమం డిగ్రీ ఉండాలి. పక్కా చెప్పురా.
ఇంతకు డిగ్రీ ఏ గ్రూపు?
BiPC.
ఏ లేదు, కెమిస్ట్రీ అందరు కలిపి అవే.
నువ్వెందుకు అరుస్తున్నావు? నువ్వెందుకు అరుస్తున్నావు? ఆహా, నువ్వెందుకు అరుస్తున్నావు?
ఎందుకంటే ఆడ కోగిల కూ, కూ అంటే ఇక్కడ కూడా కోగిల కూ
ఎంత?
ఆహా, ముందు రెండు బ్యానర్లు కట్టే పోలీసు వాళ్ళు ఎత్తుకోమాయాల, మళ్ళీ ఇది మూడో బ్యానర్.
అంటది కదా.
అది నిరాదీక్ష బ్యానర్ కాబట్టి.
ఆ నిరాహార దీక్ష అన్నం తినక ఎన్నాళ్ళైంది? అమ్మ బాబు, వీళ్ళలాగా తిన్నట్టుండాలి ఇంకా అన్నం తినలేదు.
అందుకే వీడు అన్నం తినలేరా, పని చేయండి వీడు.
మినిమం డిగ్రీ అంటారా?
అన్నపూర్ణ స్టూడియో బ్యాడ్జ్ ఇచ్చింది బ్యాడ్జి.
దేనికి అది?
లోపలి పడే
దగ్గర కోసమా?
వాడే
అంటే I'm hero.
I'm hero.
తాకద్దు, తాకుండా
ఏంద్ర ఇది? I'm hero.
Hero.
అరే ఒక
Star Manmadha Raja.
ఆహా,
ఎస్ఐ కూడా ఇంతగానం జల్దీ పెట్టుకోడరా.
అదే కదా.
భవనే భవనే వాడు తాకు
మినిమం డిగ్రీ ఎంత?
ఆహా, అది కాదు,
కొట్టకుండా
Hero hero.
Kannappa artist నువ్వే దొబ్బేసావని.
అడుగు వెళ్ళిపో.
అది మాత్రం పక్క, అది పక్క, అది మాత్రం ఒప్పుకుంటా.
ఆ? కరెక్ట్గా క్లోజ్.
ఇంకోటి వస్తాడు మళ్ళీ.
మినిమం డిగ్రీ బై మినిమం డిగ్రీ
నేను ఒప్పుకుంటా.
కన్నప్ప హార్డ్ డిస్క్ ఈడే దొబ్బేశాడంట.
నేనే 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 నేనే
ఏడ దొరికింది అది నీకు?
కరెక్ట్గా క్లోజ్ అయింది.
అయ్యా ఇది ఇడిచి ఇది మాట్లాడవి
ఆ?
నేనే నేనే.
ఏమది?
చాలా.